Chicago Delhi విమానంలో toilet సమస్య. toilet సమస్య కారణంగా 10 గంటల దూరం ప్రయాణించిన Chicago Delhi విమానం తిరిగి 10 గంటల తర్వాత షికాగోలో ఎయిర్పోర్ట్లో సురక్షితంగా ల్యాండ్ అయింది. Chicago నుంచి ఢిల్లీ బయలుదేరిన ఎయిర్ ఇండియా విమానంలో సాంకేతిక సమస్య తలెత్తింది. దీంతో దాదాపు 10 గంటల దూరం ప్రయాణించిన ఎయిర్ ఇండియా విమానం టాయిలెట్లోని సాంకేతిక సమస్య కారణంగా తిరిగి Chicago ఎయిర్పోర్ట్కి మళ్లించినట్లు విమానయాన సంస్థ వెల్లడించింది. అందులోని టాయిలెట్లు మూసుకుపోవడం వల్లే విమానాన్ని వెనక్కి మళ్లించాల్సి వచ్చిందని సంబంధిత వర్గాలు వెల్లడించాయి. బోయింగ్ 777-337ER విమానం షికాగోలోని ఓఆర్డి విమానాశ్రయం నుంచి ఢిల్లీకి బయలుదేరింది. మొత్తం 340 సీట్ల సామర్థ్యం కలిగిన ఈ విమానంలో 10 మరుగుదొడ్లు ఉన్నాయి. అయితే విమానం బయలుదేరిన తర్వాత వీటిలో కేవలం ఒకటి మాత్రమే పనిచేస్తున్నట్లు గుర్తించారు. అప్పటికే 10 గంటలు ప్రయాణించినప్పటికీ విమానాన్ని తిరిగి Chicago మళ్లించారు.